మంగళగిరిలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి 11వ తేదీ నుంచి 16వ తేదీ వరకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. జనవరి 11న ముగ్గుల పోటీలు, చిన్నపిల్లలు, భక్తులచే ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు, గాలి పటాల ఎగరవేయటం వంటి ప్రత్యేక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. 12వ తేదీ ముగ్గుల పోటీలు, 13న సంక్రాంతి సంబరాలు, 14న ఉదయం భోగి మంటలు, తదుపరి గోదా కళ్యాణం, గ్రామోత్సవం జరిపారు. జనవరి 15 గురువారం ఉదయం సంక్రాంతి హరిదాసులు, జంగం దేవరులు, బుడబుక్కల వేషాలు, పిట్టల దొరలు, గంగిరెద్దుల విన్యాసాలను ఏర్పాటు చేశారు. అలాగే శ్రీ స్వామివారి గ్రామోత్సవం నేత్రపర్వంగా సాగింది. దేవస్థానం కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్ నేతృత్వంలో దేవస్థానం సర్వ సిబ్బంది ఏర్పాట్లను గావించారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం స్థానాచార్యులు నల్లూరి రామచంద్ర భట్టాచార్యులు పాల్గొనగా, దేవస్థానం ప్రధాన అర్చకులు దీవి అనంత పద్మనాభాచార్యులు, మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు అర్చక బృందం పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈరోజు స్వామివారి ఉత్సవానికి మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం శాశ్వత కైంకర్యపరులుగా ఉంది. సంఘ ప్రతినిధులు స్వామివార్లకు, అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామోత్సవంలో పాల్గొన్నారు. స్వామివారి గ్రామోత్సవం మాడవీధుల గుండా మిద్దె సెంటర్ వరకు సాగి తిరిగి దేవస్థానానికి చేరుకుంది. భక్తులు విశేషంగా స్వామివార్లను దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో మన మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారికి మకర సంక్రాంతి ఉత్సవాలు 5 రోజుల నుంచి అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా స్వామివారు ఈ రోజున సూర్య భగవానుడు దక్షిణా నుంచి ఉత్తరానికి దిశ మార్చుకొని లోక సంరక్షణార్థం స్వామివారు ఈ రోజున ఉత్తరాయణ పుణ్యకాలంగా చెప్పబడుతుంది. దక్షిణాయనంలో దేవతలందరూ కూడా నిద్రిస్తూ ఉంటారు. ఇది ఉత్తరాయణం, దీని పుణ్యకాలం అని చెప్పబడుతుంది. భగవంతుణ్ణి మనం దక్షిణాయనంలో ఏ విధంగా అయితే స్మరిస్తూ ఆయనకి ఏ విధంగా మన సేవలు చేసుకుంటూ స్వామివారిని ఏ విధంగా కోరుకున్నామో అటువంటి కోరికలన్నీ కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవదేవుడు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ మంగళాద్రి శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారు ఈ రోజున మనందరి కోరికలు నెరవేర్తించడానికే స్వామివారు రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై దేవాలయంలో రానేటువంటి భక్తులందరికీ కూడా వారి యొక్క భక్తుల యొక్క కోరికలు నెరవేర్చి వారి యొక్క దర్శన భాగ్యాన్ని మనందరికి ఇచ్చడానికే స్వామివారి పురవీధులలో దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. నిన్నటి రోజున భోగి పండగ, భోగ భాగ్యాలన్నీ కూడా మన అందరికీ కూడా స్వామివారు అందించారు. మనము మన గృహంలో చిన్నపిల్లలకి ఈ యొక్క బదరిక ఫలము, బదరిక ఫలం అంటే రేగిపళ్ళతో పిల్లలకి దాంట్లో రేగిపళ్ళు, అదేవిధంగా ఇచ్చు చెట్లు అంటే చెరుకు రసం, చెరుకు ముక్కలు, పుష్పాలు, దాంట్లో ధనాన్ని అంటే డబ్బులు కూడా కలిపి మూడింటిని కలిపి పిల్లలకి పెద్దల చేత దిష్టి తీయించి పిల్లల యొక్క శిరసను పోయిస్తూ ఉంటారు.
అట్లా పోయించినట్లయితే పిల్లలకి బాలారిష్ట దోషం కానీ ఇటువంటి దోషాలన్నా కూడా పోయి వాళ్ళు జీవితంలో భోగభాగ్యాలు అనుభవిస్తారని చెప్పేసి మన పురాణాలు చెప్పబడ్డాయి. మన ప్రాచీన ఆచారం కూడా అది. ఈ రోజు వరకు కూడా మన అందరం కూడా ఇటువంటి ప్రాచీన ఆచారాన్ని మన గృహంలో చేసుకుంటూ, బొమ్మల కొలువులు చేసుకుంటూ, గంగిరెద్దుల యొక్క డ్యాన్సులు, అదేవిధంగా ఈ యొక్క హరిదాసుల సంకీర్తనాలు, ఇవన్నీ కూడా మన ప్రాచీన నుంచి వచ్చేటువంటి ఆచారాలు. ఇవన్నీ కూడా మనం మన దేవాలయంలో మన అందరికీ కూడా మన యొక్క హైందవ సంప్రదాయాన్ని తెలియపరచడానికి ఇవన్నీ కూడా మన దేవాలయం చేసి స్వామివారి ముందు కూడా వీళ్ళందరినీ కూడా మనం తీసుకొని వస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా ఆ శ్రీమన్నారాయణ యొక్క మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి యొక్క దర్శన భాగ్యాన్ని చేసుకొని వారి యొక్క పాదపద్మాలకు శిరస్సు వంచి నమస్కరించి స్వామి యొక్క దివ్య మంగళాశాసన ప్రతి ఒక్క భక్తుడు కూడా పొందవలసిందిగా కోరుతున్నాం. భక్తులందరికీ కూడా శ్రీ మంగళాద్రి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం తరపున మకర సంక్రాంతి శుభాశీస్సులు తెలుపుతూ స్వామి యొక్క దివ్య మంగళాశాసన ప్రతి ఒక్క భక్తునికి కూడా జై నారసింహ, జై జై నారసింహ.
జై లక్ష్మీ నరసింహాయ నమః. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య సన్నిధిలో మరి మనం సంక్రాంతి పర్వదినం సందర్భంగా మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్వ సంఘం వారిది శాశ్వత కైంకర్యం ఉంది. ఆ కైంకర్యంలో భాగంగా ఈ రోజున మనం లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు చేసి మరి అట్లాగే రాజ్యలక్ష్మి అమ్మవారికి కూడా ప్రత్యేక పూజలు చేశాం. దాంట్లో భాగంగా మరి ఇప్పుడే అంతా ప్రసాదాలు అంతా తీసుకొని ఇప్పుడు అందరం మన సంఘ సభ్యులందరం కూడా ఘనంగా లక్ష్మీ నరసింహస్వామి గారిని ఇది చేసుకున్నాం. అట్లాగే శివాలయంలో కూడా ఈరోజు మకర సంక్రాంతి సందర్భంగా అభిషేకాలు, సాయంత్రం పారువేటలో కూడా సంఘం ఉంది, కైంకర్యంగా ఉంది. దీంట్లో పట్టణ పరిసరాల గ్రామాల ప్రజలందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం. అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సంఘ అధ్యక్షులు చింతకింది కనకయ్య గారు, అట్లాగే గంజి రవీంద్రనాథ్ గారు, అట్లాగే రామనాథం పూర్ణ గారు, కనకలింగేశ్వర మాస్టర్ గారు, మరి కొల్లి ప్రసాద్ గారు, మళ్ళా తేడా త్రిమూర్తులు గారు, భాస్కరరావు గారు, మరి లక్ష్మయ్య గారు, చక్రవర్తి గారు, వీరందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం ఇట్లా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
కొబ్బరికాయ 50 60.